ఓ కమల నయన దీనావన.
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనావన.
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనావన.
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనావన.
ఓ చక్రధారి ఓ మురారి.
ఓ చక్రధారి ఓ మురారి.
ఓ చక్రధారి ఓ మురారి.
ఓ చక్రధారి ఓ మురారి.
దీనావన.
నీ కన్నా నాకెవరు దీనావన.
దీనావన.
నీ కన్నా నాకెవరు దీనావన.
ఓ కమల నయన దీనావన.
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనావన.
నేను ఇప్పుడు సత్యరాజ్యమును పరిపాలించదను.
నేను ఇప్పుడు సత్యరాజ్యమును పరిపాలించదు గాక. శ్రీ రాజారామచంద్ర మహారాజుకి
జై. ఆహా లక్ష్మణ, ఆహా సఖి సీత, మనము ఇక్కడ దగ్గరలో ఉన్న మన పురజనులు మళ్ళీ మళ్ళీ రాగలరు. ఆ యొక్క యమునను దాటి ఆ యొక్క చిత్రకూట పర్వతం మందు పంచవటి అనే తీరము గలదు. అక్కడికి వెళుదాం పదం. విపిన భూములను తిరగుచు మనము,
విపిన భూములను తిరగుచు మనము,
విపిన భూములను తిరగుచు మనము,
విపిన భూములను తిరగుచు మనము.
ఆత్రి మహాముని ఆశ్రమమస్తుమి,
ఆత్రి మహాముని ఆశ్రమమునకు,
ఆత్రి మహాముని ఆశ్రమమస్తుమి,
ఆత్రి మహాముని ఆశ్రమమునకు.
సేవించుదమా,
సేవించుదమా,
సిరిమనమిచటా సేవించుదమా,
సిరిమనమిచటా సేవించుదమా.
రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ.
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ.
విపిన భూములను తిరుగుచు మనము,
విపిన భూములను తిరుగుచు మనము,
విపిన భూములను తిరుగుచు మనము,
విపిన భూములను తిరుగుచు మనము.
ఆత్రి మహాముని ఆశ్రమమొత్తిమి
ఆత్రి మహాముని ఆశ్రమమునకు
అమ్మున మనము పంచవటి తీరమ్మున మనము,
పంచవటి తీరమ్మున మనము.
పర్ణశాల గావించుకొందమా,
పర్ణశాల గావించుకొందమా,
పర్ణశాల గావించుకొందమా,
పర్ణశాల గావించుకొందమా.
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా లక్ష్మణ, ఆ సీత,
అన్నయ్య,
ప్రాణేశ్వర,
మనము పంచవటి తీరమునకు వచ్చిన వారం అయితే. ఆహా లక్ష్మణ, ఇచ్చట ఒక మంచి ప్రదేశం చూసి పర్ణశాలను ఏర్పాటు చేయము తమ్ముడు.
అన్నయ్య, నీ వన విధముగానే ఏర్పాటు చేసేదన్నా అన్నయ్య.
సరే అలాగే చేయము. సీత పాటన చూడు, ఆ లక్ష్మణుడు పోయినాక సీత పాట అనిపి ఇప్పుడు
ఆ ప్రాణేశ్వర, నీ పాదసేవే సర్వంబని నమ్ముకొని నీ వెంట వచ్చి ఉన్నదానని, కానీ నేను ఒకటి తెలిపేద విను.
తెలుపు దేవి.
శ్రీరామచంద్రని పాద సేవ చేసిన వనవాసమే మందిరని వాసమౌను. శ్రీరామని పాద సేవ చేయుచుండిన కందమూలంబులే భక్షింపభోజమౌను. శ్రీరామని పాద సేవ చేయుచుండిన ధరణి యోగ తలపమవు. దేవని దివ్య పాదము సకల సంపదలనిచు పాప పుణ్యములడచు రామ రామ శరణ నిరతము చేయువారు నేడను నన్ను చోటుగలదే. ఆహా రాఘవ రామచంద్ర, ఏ రఘురామ నీ స్మరణ చేత యుగమైన ఓ రఘురామ,
ఆహా సీత,
నీ స్మరణ చేసే యుగమైన ఓ రఘురామ,
నీ స్మరణ చేత యుగమైన ఓ రఘురామ,
నీ స్మరణ చేసే యుగమైన ఓ రఘురామ.
ఆ క్షణముగా మారును రామ శిలల పైన శయనించిన, రాఘవ రామచంద్ర,
క్షణముగా మారును శిలల పైన శయనించిన,
శిలల పైన శయనించిన మారుగాన పరుపుల వలన శ్రీ బంధు పలుకు శ్రీ రఘురామ.
ఆదేవి,
అరణ్యమైన మారు వైకుంఠముగరామ, అరణ్యమైన మారు వైకుంఠముగరామ అరణ్యమైన మారు మారు గంధముగములైన మురిసిపోయు పక్షులైన,
ఆదేవి,
మారు గంధముగములైన మురిసిపోయు పక్షులైన, మారు ప్రపంచ భక్షాన్నము పరవశించు ముఖములైన శ్రీ రఘురామ. కరుగుతుండును గడిన శిలలైనా ఏమైనా కరుగుతుండును గడిన శిలలైనా ఏమైనా కరుగుతుండును గడిన శ్రీరామ మచ్చదని పాద సేవ నిడువ స్వామి, శ్రీరామ మచ్చదని శరణ కమల మిడువ రామ, కరువరము చెయ్యబల్ల కరుణించుము శ్రీరామ శ్రీ రఘురామ.
ఆదేవి,
నీ శరణ యుగమైన ఓ రఘురామ. ఆ ప్రాణేశ్వర, నిన్ను ధ్యానించినంతలో ఆ అరణ్యమైన వైకుంఠముగా మారును, ఆ శిలలపైన శయనించిన పరుపుల వలె మారెను.
ఆదేవి,
శ్రీరామయ్యను మొక్కినచో పక్షులైన ముగములైన పరవశించిపోవు కదా ప్రాణేశ్వర.
ఆదేవి, అదంతయు నా మీద నీకున్న ప్రేమదేవి నీకు అలానే అనిపించును.
ఆ ప్రాణేశ్వర, అవును ప్రాణేశ్వర.
నల్లా మనోహర్ రెడ్డి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. మా యొక్క చిరుతలరామాయణము భక్తుల తరపున స్వాగతం, సుస్వాగతం.
రాములవారి దేవాలయం అయోధ్యలో రాములవారి దేవాలయం వచ్చింది, కుమ్మరికుంటలో రాములవారి దేవాలయం వచ్చింది. ఆ దేవాలయం కన్నా ముందు గత 3-4 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మన గ్రామ బిడ్డలు మన సంస్కృతి సాంప్రదాయాలు ఇవి, మనం ఇట్లా బ్రతకాలే, విలువలతో బ్రతకాలే, ధర్మాన్ని రక్షించాలి, ఆ ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుందని చెప్పి మరి మన కోసం కష్టపడి నేర్చుకొని ఎంతో ఖర్చుతో కూడుకున్న కార్యక్రమమైన ఈ కార్యక్రమాన్ని గత 3 పర్యాయాలుగా నిర్వహిస్తూ మనందరికి కూడా మన విలువలు, మన రామాయణ ఇతిహాసాన్ని కళ్ళకు కట్టినట్టు చూపెడుతున్నందుకు మీ అందరి చప్పట్లతో కరతాళతో వాళ్ళని అభినందిస్తూ, మంచి ఎక్కడున్నా మంచే, ధర్మం నీతి నిజాయితీ ఎప్పుడు బతికే ఉంటాయి. మనలో కొందరు వాటిని పాటించలేం తప్ప మనిషికి చావు ఉంది, మన దేహం ఏదో రోజు మనం చనిపోయేటోళ్ళమే, ఎవ్వరం ఇక్కడ శాశ్వతంగా ఉండేటోళ్ళం కాదు. ఉన్న 4 రోజులు మనం ఏం చేసినాం అనేది ఏదో మనం మహనీయులలాగా కాకు, అట్లీస్ట్ మహనీయులందరూ ఎవరినంటున్నారు, సమాజం కోసం సమాజ బాగు కోసం పనిచేసిన వాళ్ళందరినీ మహనీయులు అన్నారు. మరి కనీసం మన కుటుంబం కోసమైనా మనం త్యాగం చేసే పరిస్థితులలో లేని రోజులు వస్తున్నాయి. ఒక్క కొడుకుంటే కూడా ఏర్పడే రోజులు వస్తూ ఉన్నాయి. చూస్తూ ఉన్నాం ఎంత కఠినంగా మనుషులు వ్యవహరిస్తున్నారు, ఎంత రాక్షసత్వం వైపు మనం పోతాం.
పర్ణశాల కాంచుమన్నయ్యా,
సుందరమైన పర్ణశాల చూడుమన్నయ్యా, సుందరమైన
పర్ణశాల చూడుమన్నయ్యా,
చూడుమన్నయ్యా, సుందరమైన పర్ణశాల చూడుమన్నయ్యా,
చూడుమన్నయ్యా, సుందరమైన
పర్ణశాల చూడుమన్నయ్యా, సుందరమైన పర్ణశాల చూడుమన్నయ్యా.
జమ్మి కొమ్మలతో
పూల రెమ్మలతో,
జమ్మి కొమ్మలతో విరజాజి పూల రెమ్మలతో,
జమ్మి కొమ్మలతో విరజాజి పూల రెమ్మలతో,
విరజాజి పూల రెమ్మలతో,
జాజి పూల రెమ్మలతో,
మలేగరేలు గట్టి
పై గప్పి తిని చూడుమన్నయ్యా, సుందరమైన పర్ణశాల చూడుమన్నయ్యా,
సుందరమైన పర్ణశాల చూడుమన్నయ్యా,
సుందరమైన పర్ణశాల చూడుమన్నయ్యా.
అన్నయ్య, పర్ణశాల ఎంత చక్కగా కప్పి ఉన్నవాడనో చూడుము. జమ్మి కొమ్మలతోని విరజాజి పువ్వులతోని కప్పి ఉన్నవాడను.
ఆ లక్ష్మణ ఎంతో శృంగారమున్నది ఈ పర్ణశాల,
అన్నయ్య,
ఎంతో శృంగారమున్నది ఈ పర్ణశాల,
ఎంతో శృంగారమున్నది ఈ పర్ణశాల,
ఎంతో
ఆ లక్ష్మణ,
పర్ణశాల
ఎంతో వైభోగమున్నది పర్ణశాల,
ఎంతో వైభోగమున్నది పర్ణశాల.
పర్ణశాల వర్ణింపగ
పరమేశుని తరమౌనా పర్ణశాల పరమేశుని తరమౌనా
పరమేశుని తరమౌనా,
పరమేశుని తరమౌనా
ఎంతో శృంగారమున్నది పర్ణశాల.
ఎంతో శృంగారమున్నది పర్ణశాల.
లక్ష్మణ, చాలా అందంగా నిర్మించింది ఈ పర్ణశాలను వర్ణింపగా ఆ పరమేశ్వరికి తరం కాదు.
అన్నయ్య,
సంతోషం బాయన నాకు.
అన్నయ్య, ఇప్పుడు పొలంలోకి పోయేదాను అన్నయ్య, పొలంలోకి నొసంగము అన్నయ్య,
ఇప్పుడు నేను పొలములకు
ఆ లక్ష్మణ పోయిరాము.
పోయి వస్తాను అన్నయ్య. ఎంత మధురమో
రాఘవని నామస్మరణ ఎంత మధురమో, రాఘవని నామస్మరణ ఎంత మధురమో,
రాఘవని నామస్మరణ ఎంత మధురమో,
రాఘవని నామస్మరణ ఎంత మధురమో.
పాలా శర్కర కన్నా
పంచదారల కన్నా, పాలా చక్కెర కన్నా పంచదారల కన్నా,
పాలా శర్కర కన్నా పంచదారల కన్నా,
పాలా చక్కెర కన్నా పంచదారల కన్నా,
పంచదారల కన్నా,
పంచదారల కన్నా
అపురూపమైనది
ఎంతో మధురము, ఎంత మధురమో ఓ రాఘవని నామస్మరణ ఎంత మధురమో,
రాఘవని నామస్మరణ
ఎంత మధురమో రాఘవని నామస్మరణ ఎంత మధురమో.
రామ రామ అనుచుంటే రామములు పులకరించు,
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 రోమములు పులకరించు,
రోమములు పులకరించు.
రామ రామ ఎనటి జన్మ రమ్యమైనది జన్మ
ఎంత మధురమో ఓ రాఘవని నామస్మరణ ఎంత మధురమో,
రాఘవని నామస్మరణ ఎంత మధురమో,
ఓ రాఘవని నామస్మరణ ఎంత మధురమో.
ఆహా, ఈ వృక్షరాజ్యం యొక్క ఫలములు ఆనందకరముగానున్నవి. నా ఈ అస్త్రము చే ఈ మామిడి చెట్టును తెగవేసదాను. జై శ్రీ రజారామచంద్ర మహారాజుకి. ఆహా, ఇందులో ఎవరో మునీశ్వరుడు తపం చేయించు శిరసు తెగిపడను, నేను ఏమి చేయవాడను?
ఇప్పుడే వెళ్ళి
ఇప్పుడే నేను మా అన్నగారి దగ్గరికి వెళ్ళదాను. కమల నయనుడు ఎంతో కరుణా సముద్రుడు, కమల నయనుడు ఎంతో
కమలా సముద్రుడు,
కమల నయనుడు కరుణా సముద్రుడు కమల నయనుడు ఎంత కరుణా సముద్రుడు కమల నయనుడు కందా శంకర శ్రీరామ నామమురా కందా శంకర శ్రీరామ నామమురా శ్రీరామ నామమురా
శ్రీరామ నామమురా
వందనము
రాముని నామము ఎంత
మధురము ఓ రామాని నామకరణమెంత మధురము ఓ రాఘవని నామస్మరణ ఎంత మధురమో
ఓ రాఘవని నామకరణమెంత మధురమో.
అన్నయ్య, ఇదే వందనములు.
ఆ లక్ష్మణ చల్లగా వర్ధిల్లు.
ఈ సూర్యాస్త్రము చెట్టును దగ్గర అందులో ఎవరో మునీశ్వరుడు తపం చేయుచుండెను. నాకు తెలియక వేటు వేయగా వాళ్ళ శిరసు తెగిపడను అన్నయ్య. నా తప్పులు క్షమించుము, క్షమించుము అన్నయ్య.
ఆహా లక్ష్మణ, ఆహా లక్ష్మణ, ఎంత పని చేసితివి? అతను ఎవరో మనుష్యుడు కావచ్చు కదా, మనకు ఎంత పాపము సిద్ధించును. ఆహా, ఏమి చేయవారము?
అంతలో ఆకాశవాణి, రాఘవ, వాడు మునికాడు, శూర్పణఖ కుమారుడైన జంబకాసురుడు రాక్షసుడు. కావున మీకు ఎలాంటి దోషము లేదు. నేను ఆకాశవాణిని చెప్పుచున్నాను.
ఆహా లక్ష్మణ, ఆహా లక్ష్మణ, ఆ యొక్క ఆకాశవాణి పలుకులు వింటివా?
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య,
అతను శూర్పణఖ కుమారుడైన జంబకాసురుడట, రాక్షసుడు. మనకు ఎలాంటి భయం లేదు. నీవు నిర్భయముగా మళ్ళీ వెళ్ళి ఫలములను కోసుకొని రమ్ము.
నీవు అలాగనే వెళ్ళేదాన్ని అన్నయ్య.
అలాగే పోయిరమ్ము.
రామ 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 సీత
రామ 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 సీత,
రామ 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 సీత
రామ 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 సీత,
ఆహా రామ అయోధ్య రామ
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.